ఓ దిక్కు వానలు, ఓ దిక్కేమో యూరియా కష్టాలు, ఇంకో దిక్కు చీడపీడాలతోని పంట నష్టాలు. అటు బోర్లాడి ఇటు బోర్లాడి పెట్టుబడులు పెట్టి పంటలు పండిస్తే గిట్టుబాటు ధర రాదు. దుక్కులు దున్నిన కాడ నుంచి మొదలు పెడితే పంట చేతికొచ్చి అమ్ముకునేటి దాకా ఏ కష్టాలు పాపం రైతులకు. ఇవన్నీ సాలవని ఇప్పుడు గియోటి మోపైనాయి రైతుల పానాలకు.
దండయాత్ర ఇది దయాగాడి దండయాత్ర అన్నట్టే రైతుల మీదకి దండయాత్ర చేస్తున్నాయి నత్తలు. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం గంగరేగు వలస అనేటి ఊళ్ళో ఉన్న బొప్పాయి తోటల చెట్టు చెట్టుకు నత్తలే, కొమ్మ కొమ్మకు నత్తలే. నత్తలు చెట్లకు బట్టి పంటంతా ఆగం ఆగం చందనం చందనం. కందులపాటి సాయిబాబు అనేటి గీ రైతన్న 7 ఎకరాల బొప్పాయి తోట పండిస్తాడట. ఇన్నొద్దుల సంధి బాగానే ఉండే గాని ఓ 15 రోజులకించి నత్తలు వచ్చి తోటలు చేరినాయట. 4 ఎకరాల పంటను ఆగం చేసినాయట. 5,000 టమాటా చెట్లను ఏమిటికి పనికి రాకుండా చేసినాయి అనుకొస్తుండు.
ఇంతంత నత్తలు మరి ఎక్కడి నుంచి వస్తున్నాయో మాకు అర్థమవుతుందండి. ఇదే ఇలాగే ఉంటే ఈ పరిసర ప్రాంతాల రైతులందరూ గగ్గోలు పెట్టవలసిందండి. ప్రతి పంట వచ్చిన భూమిలోంచి వచ్చిన గింజ మొలక మనం ఒక ఆనప మొక్క పెట్టామనుకోండి, ఆ వచ్చిన మొక్కను తినేస్తున్నాయి. అలాగే ఒక రైతు పత్తి మొక్కలు పెట్టాడు, 3 సార్లు వేసాడండి, 3 సార్లు పత్తి మొక్కలు తినేసినాయండి.
తొలుత ఆడోటి ఈడోటి కానొచ్చేది ఉండనట గాని రాను రాను దండయాత్ర చేసినట్టే పడ్డాయి అనేది రైతన్న అంటున్న మాట. గీ ముచ్చట ఎరకవుడే ఆలస్యం, వ్యవసాయ శాస్త్రవేత్తలు వచ్చి చూసిరు కూడా. ఇక ఇదిట్టుంటే ఇటు ఆంధ్రాల ఉల్లిగడ్డలు పండించేటి రైతులది కూడా ఇదే కథ. అమ్మబోతే అడవి, కొనబోతే కొలివి అన్నట్టుంది. కర్నూలు అంగట్లో ఏడ చూసినా ఉల్లిగడ్డ బస్తాలే. కింటాకు 500లకించి 600లకే కొంటుర్రాట. అట్టయితేనే కొంటాం, లేకుంటే మీ ఇష్టం అంటుర్రాట దళార్లు. గమ్మతేందంటే పంట పండించిన రైతులకేమో కిలో 4-5 రూపాయలకు అమ్ముడు పోతుంటే అంగట్లో అమ్ముకునేటోళ్ళు మాత్రం కిలోకు 25 రూపాయలకు మీదనే అమ్ముకుంటుర్రాట. అంటే రైతుల కడుపు కొట్టి దళార్లు సొమ్ము చేసుకుంటుర్రు అన్నట్టు. ఇట్ట ఆడ ఆ కథ, ఈడ ఈ కథ. ఎన్నడు మారుతాయో ఏమో పోండ్రికి రైతుల బతుకులు.